సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డివిజన్ పరిధిలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల, జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన బడిబాట కార్యక్రమంలో MLA గూడెం మహిపాల్ రెడ్డి పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు ఏకరూప దుస్తులు, పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ పంపిణీ చేశారు. ప్రభుత్వ విద్యారంగంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కి దక్కిందని తెలిపారు. మండల విద్యాశాఖ అధికారి రాథోడ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయకుమార్, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అఫ్జల్ తదితరులు పాల్గొన్నారు.
స్ట్రెంత్ ఉన్నారు, పై స్ట్రెంత్ ఉన్న కనీసం 50% అయినా రావాలి కదా. 10% వచ్చిర్రు, 10%కి లేరు. ఎందుకంటే మీరందరూ చక్కగా బుద్ధిగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలందరూ బీదవారి పిల్లలు, రోజువారీ పని చేసుకొని బతికే ఫ్యామిలీ మెంబర్స్లో కడుపులో పుట్టిన పిల్లలు మీరు, కార్మికుల పిల్లలు, రైతుల పిల్లలు, మీరందరూ మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టిన నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా అసలు భవనానికి పూజ చేసి వర్క్ నడుస్తూ ఉంది. ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. ఇట్లా చాలా భవనాలు నిర్మించడం జరుగుతూ ఉంది. అందరు సహకారం తీసుకొని తప్పకుండా మీరు అందరూ చక్కగా బుద్ధిగా చదువుకోవాలి. కాబట్టి మీరు ప్రభుత్వ పరంగా వచ్చిన నోట్బుక్స్ కానీ యూనిఫామ్ కానీ మీరు ప్రతి ఒక్కరూ ఇంతకుముందు మీ టీచర్ చెప్పినట్టు స్ట్రెంత్ బాగా తక్కువ వచ్చారు మొదటి రోజు అని చెప్తా ఉన్నారు. అంత అమ్మమ్మల ఇంటికి పోయిరా, నాయనమ్మల ఇంటికి పోయిరా? స్ట్రెంత్ తగ్గకుండా అవసరం అనుకుంటే పేరెంట్స్ మీటింగ్ పెట్టండి. సీరియస్గా ఏ పిల్లలు రారో ఆ పిల్లలకు తల్లిదండ్రులకు గట్టిగా వార్నింగ్ ఇచ్చి కౌన్సిలింగ్ చేసి స్ట్రెంత్ పూర్తిగా రావడానికి మీరు టీచర్లందరూ ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇన్ని వసతులు కలిగించినప్పుడు ప్రైవేట్ పాఠశాలలు లేని వసతులన్నీ మనము ప్రభుత్వ పాఠశాలలో కలిగిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు మీకోసం అది, కాబట్టి మీరు అందరూ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.